నమస్కారం అండి నందిని సిద్ధారెడ్డి గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే నమస్తే అండి. నమస్తే. బాగున్నానమ్మా, బాగున్నాను.
యా, చాలా చోట్ల మీరు చెప్పి చెప్పి ఉన్నారు, బట్ ఈ మన ఇంటర్వ్యూ ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి.
వెరీ గుడ్. అవును అవును
అంటే నేను నందిని సిద్ధారెడ్డి అని అంటున్నాను, వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ కాస్త ఉంటుంది.
అవును
అసలు నంది సిద్ధారెడ్డినా నందిని సిద్ధారెడ్డినా, ఒత్తు ఉందా లేదా అనేది ఒక్కసారి క్లారిటీ ఇస్తే దాని నుంచి మనం ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం.
అవును. ఏం లేదు, నేను నందిని సిద్ధారెడ్డి, అది నేను ఇప్పుడు వాడుతూ రాస్తున్నది అది నందిని సిద్ధారెడ్డి.
సిధా సిద్ధారెడ్డి అంతే, కింద దా ఒత్తు లేదు.
దాకు జట లేదు, తీసేశాను. అది ఏం జరిగింది అంటే, నా అసలు పేరు నర్ర సిద్ధారెడ్డి.
కరెక్ట్,
నర్ర అనేది మా ఇంటి పేరు, సిద్ధారెడ్డి నాకు తల్లిదండ్రులు పెట్టిన పేరు. దాకు దావత్తుంది.
అవును.
కానీ అదే పేరుతో మా ఊర్లో నలుగురు ఉండేవాళ్ళు, మా పక్క ఊర్లో ఇద్దరు ఉండేవాళ్ళు. కాలేజీలో చదివేటప్పుడు నా జూనియర్ ఒక ఆయన నర్ర సిద్ధారెడ్డి, నేను నర్ర సిద్ధారెడ్డి,
ఇంటి పేరు కూడా సేమ్.
సేమ్ ఇంటి పేరు, ఊరు మాత్రమే వేరు. క్లాస్లో నేను one year senior, degree fi first ఇయర్లో ఉంటే ఆయన ఇంటర్ ఫైనల్ ఇయర్లో ఉన్నారు. డిగ్రీ సెకండ్ ఇయర్లో వచ్చినప్పుడు ఆయన డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నారు.
ఓకే.
నేను రాస్తే ఏదో కవితో అదో ఏదో రాశాను, సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు నాది అచ్చయింది ఫస్ట్. అతన్ని వెళ్ళి కంగ్రాట్స్ చేశారు. గ్రీట్ చేస్తే ఆయన నేను రాయలేదు అని అనలేదు, thank you అన్నాడు.
ఓ తీసేసుకున్నారు.
తీసేసుకున్నారు, ఓన్ చేసుకున్నారు, thank you అన్నారు. దాని మీదకి వెళ్ళి అనేసరికి అరే నేను రాస్తే ఆయన పోయి చెప్తున్నారు కదా అనేది నాకు ఆ బాల్యం లేదా ఆ యవ్వన తొలి దశలో, ప్రారంభ దశలో ఒక ఆలోచనలో పడి దీనికి ఏదో ఒక విరుగుడు కావాలి, ఇట్లయితే ఎట్లా, ఇద్దరికి ఒకే పేరు ఉంటుంది, నేను రాస్తే ఆయనకు అభినందనలు అందించడం ఏంటి అని ఇట్లా అనుకునే సమయంలో నా సీనియరు, నేను సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్న ఆయన మల్లారెడ్డి ఆయన పేరు, ఆయన ఇంటి పేరు మార్చుకున్నాడు.
ఓకే.
ఆయన గుర్రాల మల్లారెడ్డి, ఆయన గులాబీల మల్లారెడ్డి అని మార్చుకున్నాడు.
ఓ గుర్రాల నుంచి గులాబీలు.
గులాబీకి వచ్చాడు ఒక్కసారి. ఇదేదో బాగుంది కదా అనుకున్నాను. అంటే సర్టిఫికెట్లో జీ ఉంటుంది, దాన్ని కొంచెం మనం అవసరమైతే పూర్తిగా లేదు కనుక జీ ఫర్ గులాబీలు ఆర్ గుర్రాలు అట్లా అనే ఉద్దేశంతోనే ఆయన మార్చుకున్నాడు. ఆయన చలమణిలో ఉన్నాడు. నాకు కొంచెం ఆ లౌల్యం కొంత ఏర్పడి ఆ టైంలో, ఇప్పుడైతే మార్చేవాడిని కాదు, అప్పుడు ఆత్మస్థైర్యం కొంత తక్కువ కనుక దాని మీద కొంత శ్రద్ధ పెట్టి దాన్ని క్రమంగా నర్ర అంటే ఎద్దు, ఈక్వలెంట్ వర్డ్ కావాలి, ఎంతోనే ఉండాలి.
ఓకే,
అందుకని ఆలోచిస్తే నంది తిమ్మన ఉన్నాడు మనకు ప్రాచీన కాలంలో.
అవును.
ఆ నంది తిమ్మనతోని నంది సిద్ధారెడ్డి పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత మాకు ఉమాపతి పద్మనాభ శర్మ అని కథలు రాసేవాడు ఆయన.
నాకు ఆంగ్ల సాహిత్యంలో కథకుల పేర్లు అవన్నీ పరిచయం చేసింది అతను.
ఓకే.
అతను ఏం చేశాడంటే, ఈ నంది అనేది ఏదో ఇన్కంప్లీట్గా ఉంది సిద్ధారెడ్డి, కొంచెం దాన్ని మనం ఇంకొక అక్షరం చేరిస్తే బాగుంటుంది అని ఆయన నీ చేర్చాడు. నందిని అయిపోయింది అది.
ఓకే.
నందిని సిద్ధారెడ్డి దాగ్దా అవుతుంది అప్పటికి.
అంటే నంది అంటే కంప్లీట్ వర్డే కదా సార్, అది పదమే కదా నంది.
పదమే పదమే.
మరి నందిని
ఆయన ఏంటంటే పేరు కొంచెం రిథమెటిక్గా ఉండడానికి సిద్ధారెడ్డి నందిని ఇది కొద్దిగా రిథమెటిక్ రావడానికి ఇంకొక అక్షరం చేద్దాం అన్నాడు.
ఓకే.
పదం సరిపోయింది. యాక్చువల్గా నందిని అంటే ఆవు అవుతుంది, ఎద్దు పోయి ఆవు అవుతుంది, కొంచెం గౌరవంగా ఉంటుంది అని ఆయన ఆయన ఆలోచన ఏంటిదో అట్లా చెప్పాడు.
అవును, అవుతుంది.
నేను ఆయన గురుప్రాయుడు కనుక తీసుకున్నాను, నేను అంగీకరించాను.
అంగీకరించారు.
నందిని ఇంటి పేరు కథ అది. దాని తర్వాత ఏమైంది అంటే సిద్ధారెడ్డి ఉన్నప్పుడు అప్పుడు ఇంకొక సమస్య వచ్చింది. అప్పుడు చిన్న నీటి పారుదల శాఖ మంత్రి కూడా సిద్ధారెడ్డి. ఆయన శీలం సిద్ధారెడ్డి, ఖమ్మం జిల్లా. నన్ను పరిచయం చేసేటప్పటికి నా ఇంటి పేరు కూడా పట్టించుకోకుండా ఈయన శీలం సిద్ధారెడ్డి అని పరిచయం చేయడం మొదలుపెట్టారు. అంటే నేనేం మంత్రిని కాదు, వాళ్ళకు దగ్గరగా ఉన్నోడిని కాదు, మా జిల్లా కూడా కాదు.
అవును.
ఇది ఇది ఏదో బాగాలేదని ఆలోచిస్తున్నప్పుడు నేను పఠాభి అని ఒక కవి ఉన్నాడు, శ్రీశ్రీ తర్వాతి కవి. ఆయన ఫిడేల్ రాగాల డజన్ అనే పుస్తకం రాశాడు. ఆయన పేరు పఠాభి. ఆయనకు అదే సమస్య వచ్చింది. కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన పట్టాభి సీతారామయ్య, భోగరాజు పట్టాభి సీతారామయ్య, ఆయనను పట్టాభి అని పిలిచేవాళ్ళు, ఈయనను పట్టాభి అని పిలిచేవాళ్ళు.
అవును. ఓకే.
కొన్నిసార్లు ఈయన కాంగ్రెస్ అధ్యక్షుడు అంటే ఆయన కొంచెం ఏదో అనిపించింది. అనిపించి అట్లా కాదు, ఆ పట్టాభిని కాను నేను అని పట్టాభిని నేను అని ఒత్తుటా పెట్టుకున్నాడు. ఒత్తుటాతోనే చలామణి అయ్యాడు.
ఓకే.
అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే నేను కూడా ఈ ఇది ఏదో ప్రభావం కొంత, ఇందాక చెప్పాను కదా లౌల్యం, ఎవరినో అనుకరించటం, ఆ లౌల్యంలో పేరులో కూడా దావత్తు తీసేసి జటా పెట్టి అప్పుడు సిద్ధారెడ్డి, అట్లా నందిని సిద్ధారెడ్డి అయింది.
ఓకే. యా యా అనుకరించడం. వావ్! మీకు వ్యక్తిగా మీ కవిత్వానికో లేకపోతే మీకు ఎంత చరిత్ర ఉందో మీ పేరుకు కూడా అంత చరిత్ర ఉంది.
ఇది కథ. అంత లేదు కానీ అదొక చర్చ అవుతున్నది ఇప్పుడు, అనవసరం అయింది.
<laughs> Yeah yeah
అప్పుడు ఎవరో అడగలేదు కానీ ఇప్పుడు చర్చ అవుతుంది.
that is what.
అవును అవును.
అయితే మన తెలుగులోనే ఈ గమ్మత్తులు, ఈ చమక్కులు, ఈ మెరుపులు, విరుపులు ఇవన్నీ మన తెలుగుకే సాధ్యమవుతుందేమో సార్, మన భాషకి.
అంటే మామూలుగా కవులు రచయితలు పెన్ నేమ్స్ మార్చుకోవడం, కలం పేర్లు మార్చుకోవటం, రచనకు ఒక పేరు, దీనికి ఒక పేరు.
అదే అదే.
ఉదాహరణకు దిగంబర కవులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఆరుగురు ఆరుగురు పేర్లు అసలు పేర్లతో సహా మార్చేసుకున్నారు.
ఓకే.
అట్లా కొంతమంది చివరికి శ్రీలు పెట్టుకోవటం, అందే శ్రీ, అందే ఎల్లయ్య, అట్లా కొంతమంది చివర్లకు శ్రీలు పెట్టుకోవటం, అట్లా పేర్లు మార్చుకునే ఒక సంప్రదాయం సాహిత్యంలో చాలా రోజుల నుంచి ఉంది.
అవును. అందెశ్రీ. యా ఉంది.
అది సినిమాల ప్రభావమో లేకపోతే సాహిత్యం ప్రభావమో అయ్యి ఉండొచ్చు, ఏదైతే కానీ ఇటు నుంచి అటో అటు నుంచి ఇటో. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు పేర్లలో కొంచెం ఏదో ఆ తల్లిదండ్రులు పెట్టేటప్పుడు వాళ్ళ తాతల పేర్లు అట్లా పెడతారు కనుక దాన్ని కొంచెం మోడర్నైజ్ చేయటం, కొంచెం ఆధునికీకరించడంలో భాగంగా ఇట్లా.
ఎనీహౌ మంచిదే కదా సార్, మన పేరు మనం మార్చుకున్నాం.
<laughs>
చాలా కొద్ది మందికే దక్కుతుంది అవకాశం కూడా.
అవును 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 అట్లా ఇప్పుడు శ్రీశ్రీ కూడా అంతే కదమ్మా, శ్రీరంగం శ్రీనివాసరావు ఆయన రెండు శ్రీలు తెచ్చి ఒక దగ్గరికి కలిపి చేశాడు.
యా అవును, శ్రీరంగం శ్రీనివాసరావు. యా యా అవును, అది అసలు కాదు.
ఆరుద్ర ఉన్నాడు, ఆరుద్ర ఆయన అసలు పేరు కాదు, భాగవతుల శివశంకర్ శాస్త్రి, ఆయన ఆరుద్ర అనే పేరు పెట్టుకున్నారు.
అవును, శివశంకర్ శాస్త్రి.
ఇట్లా మనకు ఆత్రేయ గారు, ఇంకా చాలామంది చెప్పవచ్చు. ఇట్లాంటి ఒక చరిత్ర ఉంది కనుక నేను కొంచెం సాహసం చేశాను.
యా సో మొత్తానికి ఒక చరిత్రనైతే ఉంచారు.
ఉంది దానికి దానికి కూడా ఒక.
యా.